ఒక చక్కని నీతి పద్యాన్ని ఆలపించబోతున్నాను. ఆ కొన్నను కూడే అమృతము. ఆ కొన్నను అంటే ఆకలితో ఉన్నప్పుడు, కూడి అంటే అన్నమే అమృతములా మన ప్రాణాన్ని నిలుపుతుంది, రుచికరముగా ఉంటుంది అని భావం. తాను కొంకక ఇచ్చేవాడే దాత ధరిత్రిన్. తానంటే తాను, కొంక కంటే వెనుకాడకుండా ఇచ్చేవాడే అంటే దానము చేసేవాడే. ఎవరైనా అడిగితే కాదనుకున్నా దానము చేసేవాడే దాత అంటే వదాన్యుడు, దానము చేసేటువంటి వ్యక్తి. ధరిత్రిని ఈ భూమి మీద. ఇక్కడ దాత అంటే దానము చేసే వ్యక్తి. ఇది అల్పప్రాణి దాత. అదే మహాప్రాణి లేదా వర్గయుక్కు ఉద్దాక్షరం దాత అంటే బ్రహ్మదేవుడు, సృష్టికర్త అని అర్థం అన్నమాట. అదే విధముగా సోకోర్చు వాడే. సోకు అంటే కష్టం, కష్టానికి సహనం వహించేవాడే మనుజుడు, పరిపూర్ణమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మానవుడు. తెకువ గలవాడే వంశ తిలకుడు సుమతి. తెకువ అంటే ధైర్యం కలిగిన వాడే, వంశోద్ధరకుడు అంటే వంశాన్ని నిలబెట్టేటువంటి, వంశాన్ని ఉద్ధరించేవాడు ఓ సుమతి, ఓ మంచి బుద్ధి గలవాడా అని దీని యొక్క అర్థం. భావం ఒకసారి చెప్తాను వినండి. ఆకలితో ఉన్నప్పుడు అన్నమే అమృతం వలె రుచికరంగా ఉండి ప్రాణాన్ని నిలుపును. అడిగిన వారికి వెనుకాడక ఇచ్చేవాడే దాత అనిపించుకొనును. జీవితంలో కష్టాలు సహించి నిలిచేవాడే పూర్ణ పురుషుడు. ధైర్యముతో బంధుమిత్రులు ఆదుకునేవాడే వంశోద్ధకుడగును అని దీని యొక్క భావం. ధన్యవాదాలు.